RGR 9 NEWS కి స్వాగతం.
ఇక్కడ నిలబడి నాకు ఓటేయమంటే వేసే పరిస్థితిలో లేదు. ఏదైనా ఎంపీగా పోటీ చేశా. మొన్న నిన్న ఎవరు వచ్చారు? నిన్న వచ్చిన నాయకుడి పేరేమి? రాజ్నాథ్ సింగ్. ఎవరున్నారు జనమాడ? ఏం మెసేజ్ ఇచ్చినారా? ఏం మెసేజ్ ఇచ్చినారా? ఏదైనా చెప్పిన భాష అర్థమైందా? ఆయన ఒకటి చెప్తా ఉంటే నువ్వు ఒకటి చెప్తా ఉన్నావు. ఆ భాష నీకు అర్థం కాలే. నీకు అనుకూలంగా నువ్వు చెప్పుకున్నావు. నీ అనుకూలంగా నీకు చెప్పుకొని నీ ఇష్టానుసారంగా మాట్లాడినా కానీ అక్కడ రాజ్నాథ్ సింగ్ ఆయనకు అర్థం కాదు కాబట్టి సరిపోయింది. కానీ లేకపోతే నేను ఎప్పుడో సస్పెండ్ చేసి పంపించాడని చెప్పేసి చెప్తాను కాదు. ఏదన్నా ప్రజలు నమ్ముతారని చెప్పేసి నువ్వు ఒకటి స్వతహాగా మాకు వస్తారు జనం, నీకే పేమెంట్ వాళ్ళు పెట్టుకొని పనిచేస్తా ఉన్నా. ఏ మాట ఏ ఏటీఎం బ్యాచ్ని పెట్టుకొని మాట్లాడతారు, ఏది మాట్లాడినా కేకలేస్తారు, ఏది మాట్లాడినా విజిల్ కొడతారు. అది ఏమనేది ఎవరికి అర్థం కాదు. ఆడ ఎంత విజిల్ కొట్లాడతారో ఎంత కలుస్తారో ఎవరికి అర్థం కాదు. అలాంటి బ్యాచ్ని పెట్టుకొని నువ్వు మన ముందుకు పోతా ఉన్నావు. ఏదన్నా అందరూ కూడా చూస్తూ ఉన్నారు. నువ్వు మేక ఉన్న పులి, నువ్వు ఏదన్నా కప్పుపోయినావు కానీ లోపలంతా విషం నీకు. ఏ రకంగా కూడా మంచి చేస్తామని ఆలోచన లేదు. ఆదోనిలో హిందూ ముస్లింలు అంతా సోదరభావంతో ఉన్నారు. వాళ్ళ అందరూ కూడా ఏ విధంగా కూడా ఈ రోజు ఉండే పరిస్థితిలో బాగా బతుకుతూ ఉన్నారు, సంతోషంగా ఉన్నారు మన హయాంలో. ఇలాంటి వాళ్ళని ఇక్కడ గెలిపించుకొని మళ్ళీ ఆదోనంతా నాశనం చేసుకోవాలనుకుంటున్నావా? ఇది జరిగే పని కాదు. ఏదున్నా కూడా నీవు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా నువ్వు గెలిచే పరిస్థితి లేదు. ఇక్కడ ఏదున్నా లోకల్, నాన్ లోకల్. లోకల్లో ఇక్కడే పుట్టినాం, ఇక్కడే పెరిగినాం, ఇక్కడే చదివినాం. అన్ని రకాలుగా లోకల్లో ఉన్నవాడు నేను. గత 20 ఏళ్ళుగా సర్వీస్ చేస్తూ ఉన్నాను. ఒకసారి ఓడిపోయినాను, మిగతా 3 సార్లు గెలిపిస్తారు. నమ్మకం ఉంది కాబట్టి గెలిపిస్తారు. మనము ఎవరిది ఏమీ దోచుకునే పరిస్థితి నాకు అవసరం లేదు. ఏదున్నా మా తాత వాళ్ళు ఇచ్చింది, మా నాయన వాళ్ళు ఇచ్చింది మాకు ఉంది. ఏదున్నా 10 మందికి సాయం చేసేకుంది, తినేకుంది, మాకు తినేకుంది. ఏ రకంగా కూడా కష్టాలు వచ్చినా ఏ రోజు కూడా లేదనుకోకుండా పంపించే పరిస్థితి లేదు. ఈ రకంగా ఈరోజు ఈ పరిపాలన ఆదోనిలో చేస్తూ ఉన్నాం. కానీ నీవు బ్రాంచ్ ఓపెన్ చేసుకొని అక్కడ ఆడవాళ్ళని వరుసపరుచుకొని 5 మంది పెళ్ళాలను చేసుకొని ఈ రకంగా నీ జీవితం గడుపుతూ ఉంది. ఏదున్నా నీ మీద 5 కేసులు, 8 కేసులు చూపించుకున్నావు. అఫిడవిట్లో 8 కేసులు ఉన్నాయి, సరాయి కేసు ఉంది, మిగతా కన్జ్యూమర్ కోర్టుల కేసులు ఉన్నాయి. ఏ రకంగా కూడా నీ భార్యతో కొట్లాడిన కేసు ఉంది. ఈ రకంగా ఎన్నో కేసులు నీ మీద ఉన్నాయి. నా మీద ఒక కేసు లేదయ్యా. నీతి నిజాయితీగా బతుకుతా ముందు పోతాం కానీ నీలాంటి బతుకు మాకు అవసరం లేదని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. మీరంతా తప్పుడు పనులు చేస్తారే కాబట్టి తప్పుడు ఆలోచన మీకు అంతా ఉన్నాయి. ఈరోజు మంచి పని చేయాలనుకుంటా ఉన్నాం కాబట్టి ఈరోజు మంచిగానే పోతా ఉన్నాం. అంతేగాని నీలాంటి విధవులు చెప్పినంత మాత్రాన మా ప్రజలు వినే పరిస్థితి లేదు.
ఏదున్నా ఆదోని డెవలప్మెంట్లో ఖచ్చితంగా ఇంకా ఉంది, చేసేది ఉంది. రోడ్లు ఉడలు చేసే కార్యక్రమం ఉంది, ఆటో నగర్ చేసే కార్యక్రమం ఉంది, స్థలాలు లేని నిరుపేదలకు స్థలాలు ఇంకా ఇచ్చే కార్యక్రమం ఉంది, ఇల్లు కట్టించే పరిస్థితి ఉంది. టిడ్కో ఇల్లు కూడా దాదాపు 2000 ఇళ్ళు కంప్లీట్ అయితే రిజిస్ట్రేషన్ చేసి కూడా ఇచ్చే పరిస్థితి ఉంది. మీ చంద్రబాబు నాయుడు లాగా టిడ్కో ఇండ్లు మేము ఇచ్చిన స్థలంలో కట్టేసి గొప్పలు చెప్పుకునే పరిస్థితి లేదు. టిడ్కో ఇండ్లు కూడా 500 కట్టిన వాళ్ళందరూ కూడా ఫ్రీగా ఇచ్చినాం. అది జగన్ రెడ్డి అంటే అని గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి చేస్తాం. అదే కాకుండా డిగ్రీ కాలేజ్ చేసాం. చాలా ఏళ్ళగా పోరాటం చేస్తూ ఉంది. ఆ పోరాటం ద్వారా చూడలేక నేను కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పి డిగ్రీ కాలేజ్ చెప్తాం. ఏదన్నా మెడికల్ కాలేజ్ తీసుకొచ్చాం. దాదాపుగా 475 కోట్లతో మెడికల్ కాలేజ్ చేసాం. అదే కాకుండా బైపాస్ రోడ్ ఏర్పాటు చేశాం. మన 14 నుంచి 19 వరకు మీ ప్రభుత్వమే ఉంది. ఎందుకు బైపాస్ రోడ్ చేయలేకపోయినా? ఏ రకంగా కూడా డిగ్రీ కాలేజ్ ఎందుకు చేయలేకపోయినా? మన మెడికల్ కాలేజ్ ఎందుకు చేయలేకపోయినా? ఇలాంటి మంచి కార్యక్రమాలు ఎప్పుడైనా మీ వాళ్ళు చేశారా? పాలిటెక్నిక్ కాలేజ్ కట్టించినాం. ఏ రకంగా కూడా ఈరోజు డెవలప్మెంట్ ఆందోళన కనపడతా ఉంది. పాత బస్ స్టాండ్ కూడా కాంప్లెక్స్ కడతా ఉన్నాం. గడప గడప తిరిగినాం. ఏ ఎమ్మెల్యే ఏ రాష్ట్రంలో తిరిగేవాడు కాదు. మన రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి గారు గడప గడప తిప్పి ఈరోజు మీ ముందు నిలబడితే మీటింగ్ చెప్పగలుగుతా ఉన్నాం. ఎందుకంటే చేసినాం కాబట్టే అడుగుతా ఉన్నాం. చేయకపోతే నేను కూడా వచ్చి అడిగే పరిస్థితి లేదు. ఏదున్నా కూడా ఈరోజు ఒకటే చెప్తా ఉన్నాను, భగవంతుడు ఎన్నాళ్ళు ఆశీర్వదిస్తాడో అన్నాళ్ళు మేము ఎమ్మెల్యేగానే మనం పోటీ చేస్తూ ఉన్నాం, ప్రజల్లో ఉంటాం. నీ మాదిరిగా ఆ బండబూతులు తిట్టుకుంటా బండబూతులు మాట్లాడుకుంటూ నీ నీచమైన సంస్కృతి ఉన్న వాళ్ళని ఇక్కడ అలో చేయరని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. నీలాంటి వాడు మాకు అవసరం లే. నువ్వు ఎట్లున్నావో తెలుసా? అటు ఇటుగాను మాత్రం ఉంటావు నువ్వు. ఏ రకంగా కూడా నీలో లేదు. దేనికి నీకే మీనాక్షి నాయుడు సపోర్ట్ చేస్తాడు. ఆ ఫ్యామిలీ అంతా తిరుగుతూ ఉన్నాడు. మీనాక్షి నాయుడు సీట్ వస్తే రకంగా ఉంటాడు, మీనాక్షి నాయుడు సీట్ రాకపోతే ఒక రకంగా ఉంటాడు. ఒకటి మీనాక్షి నాయుడు ప్యాకేజ్ ముడితే ఒక రకంగా, ప్యాకేజ్ ముట్టకపోతే ఇంకో రకంగా ఉంటాడు. ప్యాకేజ్ ముడితే గట్టిగా మాట్లాడతా, ప్యాకేజ్ ముట్టకపోతే సన్నగా మాట్లాడతా. ఆ బతుకు మీదంతా అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా నీ దమ్మున్నంత మీనాక్షి నాయుడు చెప్తా ఉన్నాను, నీ దమ్మున్నంత ప్రయత్నం చేసుకో. ఎందుకంటే నిన్నే 2 సార్లు ఓడిస్తా, ఇదేం లెక్క కాదని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. నీలాంటి నీచమైన సంస్కృతి మీకుందేమో కానీ మాకు లేదు. ఏదున్నా వ్యాపారాలు మీ కుటుంబంలో చేస్తారు, నా కుటుంబంలో వ్యాపారాలు చేసేవాళ్ళు లేరు. ఏదున్నా పక్క నుండి వాళ్ళతో మాట్లాడించే సంస్కృతి మీది. ఏదున్నా డైరెక్ట్గా ధైర్యం దమ్ముగా చెప్పేవాడు మేము. అంతేగాని నీలాగా ఏది కూడా మేము రాజకీయాలు చేసే పరిస్థితి లేదు. నీకు రకంగా మళ్ళీ 99లో వెలిగేపాడు సీటు వచ్చి ఏం చేసావు? 2006లో కృష్ణమ్మ సీటు వచ్చి ఏం చేసావు? నీ బతుకేం తెల్లా? మళ్ళీ ఏడికి పోయినా అప్పుడంతా నీ మగతనం ఏడికి పోయినా బీసీలు గెలిపించేవాడు ఈ పద్దు బీసీలు గుర్తొచ్చినాడు చిత్తూరుడు. ఆ చిత్తూరు ప్యాకేజ్ ఇచ్చి నువ్వు మాట్లాడతావా? ఏదన్నా నీకు సంస్కృతి ఉందా? నీకు ఏం మాట్లాడతావు అనేది కూడా మాట్లాడకుండా మేము గాజులు వేసుకోవాలంటే అని మాట్లాడతావు. ఎవరు వేసుకోమన్నారు గాజులు? గాజులు వేసుకోమని ఎవరు చెప్పినారు? వేసుకోవద్దు.
ఏది కూడా వేసుకునే అవసరం ఏం లే. ఏదున్నా కూడా నువ్వు 14 ఏళ్ళు ఏం చేసావు? ఈరోజు ఈ నీచమైన సంస్కృతిని మళ్ళీ ఆదరణ తీసుకొస్తావా? ఇలాంటివి సపోర్ట్ చేసి ఏదున్నా లోకల్లో జనం లోకల్లో వాడికే ఓటేయాలి కానీ పక్కన వాడికి ఓటేసే పరిస్థితి లేదు. ఎందుకంటే భాస్కర్ రెడ్డి కొడుకు నిలబడినాడు, విజయ భాస్కర్ రెడ్డి కొడుకు. ఆ రోజుల్లో 99లో నిలబడితే 16,000తో ఓడిస్తారు. ఎందుకు ఓడిస్తారు? నాన్ లోకల్, లోకల్లో ఉన్నాడు కాబట్టి, నాన్ లోకల్లో ఉన్నాడు కాబట్టి ఈయన ఒప్పుకోమని చెప్పేసి ప్రజలు తరిమి కొట్టారు. మళ్ళీ ఈరోజు నువ్వేం చేస్తా ఉన్నావు? నువ్వు నాన్ లోకల్లో పెట్టి నువ్వు ఓట్లు అడుగుతా ఉన్నావు. ఏమైంది నీ మతి? ఏమైంది? మతి ప్రేమించి కూడా మాట్లాడుతూ ఉన్నావు, పక్కన వాళ్ళతో మాట్లాడిస్తూ ఉన్నావు. ఇదంతా కూడా నీలో ఒక కుట్ర అని చెప్పేసి మనం చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా.